Kattapa kathalu.
అనగనగా ఒక అందమైన రామాపురం అనే ఒక పల్లెటూరుండేది. ఆ ఊరిలో సీత, గీత అనే ఇద్దరు స్నేహితులుండేవారు. సీత, గీత చాలా చురుకైన పిల్లలు. ఊరిలో ఏ పూజలు చేసినా, కార్యక్రమాలు చేసినా ఈ ఇద్దరూ లేనిదే ఏది జరిగేది కాదు. అది ఒక ఏడాది వినాయక చవితికి ఆ ఊరిలో పెద్ద ఎత్తున ఉత్సవాలు చేయాలని ఊరి ప్రజలందరూ నిర్ణయించుకున్నారు. ఉత్సవాలు చక్కగా జరగాలని ఆ ఊరు పంతులైనటువంటి అమృతలింగం గీతా సీతాకు అలంకరణ కార్యక్రమాలు మరియు భజన కార్యక్రమాలు అప్పగించారు.
అమ్మా గీత, సీత, ఈ ఏడాది మన ఊరిలో వినాయక చవితి ఉత్సవాలు జరపాలని మన ఊరి పెద్దలు అనుకుంటున్నారు. కనుక మీరు ఈ ఉత్సవం జరిగే వరకు అలంకరణ బాధ్యతలు మరియు భజన కార్యక్రమాలు మీరే దగ్గరుండి ఘనంగా జరిపించాలి.
హా, సరే పంతులు గారు, దీనికోసం మాకు వేరే చెప్పాలా? మీకు తెలుసు కదా, మన ఊరిలో ఏ పూజ జరిగినా ఘనంగా జరిపించే బాధ్యత మేం తీసుకుంటామని. అవును పంతులు గారు, మీరేం కంగారు పడకండి. అన్నీ సవ్యంగా జరిపించి మీకు మాట రాకుండా మేం చూసుకుంటాం.
హా, అదేనమ్మా నా ధైర్యం. సర్లే, మీరిన్ని పూజలు చేస్తున్నారు కదా, మీ ఇద్దరికీ మంచి భర్తలు వచ్చేలా ఆ దేవుణ్ణి కోరుకుంటాను. మీ ఇద్దరు మంచి మనుషులకు మంచి భర్తలు రావాలి.
చాలా చాలా ధన్యవాదాలు పంతులు గారు. ఇక మీరు వెళ్ళిరండి, మిగతాది మేం చూసుకుంటాం. అలా పంతులు గారు పనులన్నిటినీ సీతకు మరియు గీతకు అప్పగించి వాళ్ళ ఇంటికి వెళ్లారు. సీత, ఈరోజు నాకు అస్సలు నిద్ర పట్టేటట్టే లేదు. పంతులు గారు చెప్పిన మాటలతో ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా, మనం ఎంత వేగంగా పనిచెయ్యాలి అనేది నా బుర్రంతా అవే ఆలోచనలు. హా, అవును, కానీ పూజకి అలంకరణ కోసం పువ్వులు కావాలి కదా, పెద్ద పెద్ద దండలు కట్టాలి కదా, మరి దానికోసం మనం ఎక్కడికని వెళ్తాం? ఎప్పట్లాగే మన ఊరు జమీందారైనటువంటి రామారావు గారి ఇంటికి వెళ్ళి అడిగితే వాళ్ళ తోటలో పువ్వులు కోసుకోవడానికని అనుమతిస్తారు. హా, ఇస్తారు, కానీ ప్రతిసారి వాళ్ళని అడిగితే ఇబ్బంది పడతారు కదా. మరేం పర్వాలేదులే సీత. ఒకసారి నేను వాళ్ళ ఇంటికెళ్ళినప్పుడు రామారావు గారి భార్య విజయమ్మ కనిపించారు. ఆవిడ కూడా మనలాగే చాలా దైవభక్తి కలిగిన వారు. ఆవిడ మాటల్లో నాతో ఒక మాట చెప్పారు. మనకు ఎప్పుడు పువ్వులు అవసరమైనా వాళ్ళ తోటలో మొహమాటం లేకుండా కోసుకోమని చెప్పారు. అవునా? సరే గీత, విజయమ్మ గారు ఎంత మంచివారో కదా. సరే సీత, నేను ఇంటికెళ్ళి భోజనం చేసి కాసేపు విశ్రాంతి తీసుకుంటా. సాయంత్రం 3ంటికి బయలుదేరదాం, సరేనా? హా, అలాగే గీత, నేను కూడా ఇంటికి పోవాలి. మా అమ్మ నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అలా గీతా సీత పూజల కార్యక్రమాలు ఎలా జరపాలా అని మాట్లాడుకొని ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతారు భోజనానికి. అలా భోజనం చేసి కాసేపు విశ్రాంతి తీసుకొని సాయంత్రం బయలుదేరతారు జమీందారు గారి ఇంటికి.
సీత గీత కలిసి నడుచుకుంటూ వెళ్తుంటే కొంతమంది పోకిరి కుర్రాళ్ళు వాళ్ళ వెంట పడ్డారు. ఓ సీత, త్వరగా నడవే, ఆ పోకిరి కుర్రాళ్ళు మన వెంట పడుతున్నారు. హా అవునే, వాళ్ళకేం మాయరోగమో మన వెంటొస్తున్నారు.
ఓయ్ గీత, సీత, ఎక్కడికి? ఇద్దరు చాలా వేగంగా వెళ్తున్నారు. అసలే చీకటి పడేలా ఉంది, తోడు రమ్మంటారా?
ఒరేయ్, మర్యాదగా చెప్తున్నా, ఇక్కడి నుండి బయలుదేరారో సరే సరి, నా చేతికి గాని చిక్కారో ఉతికి ఆరేస్తాను. జాగ్రత్త. ఏమనుకుంటున్నారు ఈ గీతంటే? కదలండి
ఏంటి దీనికి అంత కోపమా? పోతాంలే.
అని అక్కడి నుండి వాళ్ళ దారి వాళ్ళు చూసుకున్నారు. ఏంటి గీత, వాళ్ళతో మనకెందుకు, మన పనేదో మనం చూసుకుందాం పదా అని అక్కడి నుండి నేరుగా తోటకుపోయారు. అక్కడ పువ్వులన్నీ చకచకా కోసి ఇంటికి తీసుకుని వెళ్ళి చక్కగా మాలలు కట్టేశారు. వినాయక చవితి ఉత్సవాలు వచ్చేశాయి. అందరూ చక్కగా అన్ని ఏర్పాట్లు దగ్గరుండి జరిపించారు సీతాగీత. దేవునికి చక్కగా అలంకారం చేసి కీర్తనలు భజనలు కూడా జరిపించారు. ఇక ఉత్సవాలు చాలా ఘనంగా జరిగాయని ఊర్లో వాళ్ళందరూ సంబరపడిపోయి గీతా సీతను మెచ్చుకున్నారు. అలా ఉత్సవాలు జరిగిన కొన్ని రోజుల తర్వాత అందరూ పొలం పనులు మొదలుపెట్టుకున్నారు. గీతకు సీతకు పొలమన్నా పొలం పనన్నా చాలా ఇష్టం. సీత, మన జమీందారు పొలంలో వరి నాట్లు వేయడానికని వెళ్తున్నా, వస్తావా? అదేంటి కొత్తగా అడుగుతున్నావు? నువ్వెక్కడికి వెళ్తే అక్కడికి వస్తా కదా నేను. ఏం లేదులే, మామూలుగా అడిగా. సర్లే, నువ్వు చద్దను తినేసి బయలుదేరుండు, నేనింటికి పోయొస్తాను. అలా గీత వెళ్ళినాక పొరిగింటి గోవిందమ్మ సీత దగ్గరకు వచ్చింది. సీత, సీత, ఎక్కడున్నావు? ఏం చేస్తున్నావు? ఏంటి వదినా ఇలా వచ్చారు? నాతో ఏదైనా పనుందా? ఏం లేదులే, ఈరోజు కూలీ పనికి ఎవరూ ఇంకా పిలవలేదు. నువ్వెక్కడికైనా వెళ్తే నన్ను కూడా తీసుకుని వెళ్తావని అడిగాను. హా వదినా, వెళ్తున్నా. మన జమీందారు గారి పొలంలో వరి నాట్లు పెట్టడానికని గీత రమ్మని చెప్పింది. నువ్వు కూడా వస్తావా? వచ్చేటట్టుంటే త్వరగా బయలుదేరు, గీత వచ్చే సమయం అయింది. ఆ సీత, సరే ఒక్క నిమిషంలో వస్తాను. ఇంటికి గడియ పెట్టి తాళం వేసి వచ్చేయడమే, ఇంక పనేం లేదు. ఒక్క నిమిషంలో జాగు చెయ్యే. సరే వదినా. అలా గీత, సీత, గోవిందమ్మ జమీందారు గారి వరి నాట్లు పెట్టడానికని పొలం గట్టంట నడుచుకుంటూ పోతారు. ఎప్పుడూ పొలానికి జమీందారే వచ్చేవారు. కాని ఈసారి జమీందారు వాళ్ళ అబ్బాయి రాజు వచ్చారు, పొలంలో పనులు ఎలా చేస్తున్నారో చూడ్డానికని. జమీందారు వాళ్ళ అబ్బాయి రాజు ఊర్లో ఎవ్వరికీ పెద్దగా తెలియదు, పట్నంలో చదవడం వల్ల.
దానితో పొలం దగ్గరికి చేరుకున్న గీత, సీత మరియు గోవిందమ్మ ఆ కుర్రాణ్ణి అలా చూస్తూ వెళ్తున్నారు. వెంటనే,
ఓయ్, ఇదిగో పిల్ల, పొలంకి రావడమే ఆలస్యంగా వచ్చి ఇంకా పని మొదలుపెట్టక దిక్కులు చూస్తావేంటి?
హా, నువ్వెవరు అడగడానికి? ఈ పొలానికి జమీందారులాగా అడుగుతున్నావే? వెంటనే అక్కడున్న రామన్న,
ఓయ్ గీతమ్మా, ఆయన ఎవరనుకుంటున్నావు? అతను మన దొరబాబు బిడ్డే
అని పొలంలో ఉన్న అందరూ పకపక నవ్వారు. గీత సిగ్గుతో, ఆ అవునా, తప్పైపోయింది, నన్ను క్షమించండి బాబుగారు. ఊర్లో మిమ్మల్ని ఎప్పుడూ చూడకపోవడం వలన ఈ పొరపాటు జరిగింది. ఇక్కడ జరిగిందేది మనసులో పెట్టుకోకండి చిన్నబాబుగారు
ఆ సరే సర్లే, వెళ్ళి పని చూడు
అని మనసులో ముసిముసి నవ్వుకున్నాడు. తనతో ధైర్యంగా మాట్లాడిందని, బాగా చురుకైన పిల్లని రాజు మొదటి చూపులోనే ఇష్టం. పని చూసుకొని ఇంటికి వెళ్లిన రాజు అలా కుర్చీలో కూర్చొని జరిగింది తలుచుకొని నవ్వుకుంటూ ఉంటాడు. ఇంతలోనే అక్కడికి విజయమ్మొచ్చి చూసి, ఏమిట్రా నీలో నువ్వే మురిసిపోతున్నావు, ఏమైంది? మాకు కూడా చెప్తే మేం కూడా సంతోషిస్తాం కదా.
ఏమీ లేదమ్మా, ఊరికేనే ఏదో గుర్తుకొచ్చింది అందుకని.
లేదు, ఏదో ఉంది కానీ చెప్పడం లేదు, చెప్తావా లేదా?
అదేం లేదమ్మా
అని పొలంలో జరిగిన సంగతంతా వివరించాడు. దానితో విజయమ్మ కూడా పకపక నవ్వింది. రాజు వెంటనే తన అమ్మకు గీత బాగా నచ్చిందని, పెళ్లి చేసుకుంటే ఆ పిల్లనే చేసుకుంటానని పట్టుబట్టాడు. సరే సర్లే, మీ నాన్నగారితో నేను మాట్లాడతా, నువ్వేమీ గాబారా పడకు, నీ పెళ్లి దగ్గరుండి చేయించే బాధ్యత నాది, సరేనా
<laughs> నా మంచి అమ్మ, నాకోసం ఏదైనా చేస్తది.
అని ముద్దులాడి లోపలికి వెళ్ళిపోతాడు. విజయమ్మ రాజుకి మాటిచ్చిందే కాని భర్తకు ఎలా చెప్పాలో లోలోపల సతమతమైపోయేది. అలా 2 వారాలు గడిచిన తర్వాత ఇంక ఉండబట్టలేక మంచి సమయం చూసుకొని భర్తకు విషయం చెప్పి ఒప్పించింది. ఇరు వర్గాలు మాటల తర్వాత గీతను పెళ్లి చేసుకుని హాయిగా జీవనం సాగిస్తున్నాడు రాజు. అలా కొన్ని దినములు గడిచిన తర్వాత, సీత, ఏం చేస్తున్నావు? ఏమిటి ఈ మధ్యన నీ ఊసే లేదు, ఏదైనా ఊరెళ్ళావా? లేదు వదినా, ఇంట్లోనే ఉన్నాను కదా, ఏమైంది? హా, ఏం లేదు, ఎప్పుడు గీత నువ్వు చక్కగా జంటగా కనపడేవారు, కాని ఇప్పుడు గీతకు పెళ్ళైపోవడంతో నీ మొహంలో కలలేదు, మునుపట్లాగా ఉత్సాహంగా కూడా లేవు, ఎప్పుడూ దిగులుగా కనబడుతున్నావు. హా, అవును వదినా, గీత నా పక్కన ఉన్నప్పుడు నాకు అస్సలు సమయమే తెలిసేది కాదు. కాని ఇప్పుడు అది పెళ్లి చేసుకుని వెళ్ళిపోయి నన్ను ఒంటరిని చేసేసింది వదినా. ఈ పల్లెటూరు, నా స్నేహితురాలు, ఇవే నా జీవితం అనుకున్నా, కాని ఇప్పుడు అని ఏడుస్తూ చెప్పుకొచ్చింది గోవిందమ్మతో. దిగులు పడకే సీత, ఇవన్నీ మామూలే. నీకే కాదు, ఆ పిల్ల కూడా అక్కడ అలానే అనుకునుంటుంది. ఈ పల్లెటూరు కూడా ఆ పిల్లకు దూరం అయ్యింది. అయినా నీకేం తక్కువ, నీకు కూడా చక్కని మొగుడొస్తాళ్లే అని కొంచెం ఆట పట్టించింది వదిన.
పోవదినా అని సిగ్గుతో నేలను చూస్తూ ఉండిపోతుంది. పెళ్ళనగానే మొహంలో చాలా కలొచ్చిందోయ్ అన్నట్టు పెళ్ళంటే గుర్తొచ్చింది. సీత, మరేమనుకోకపోతే నాకు తెలిసిన ఒక అబ్బాయి ఉన్నాడు. చాలా మంచివాడు. చిన్న వ్యాపారం పెట్టుకున్నాడు. తినడానికి ఉండడానికి ఏం పర్వాలేదు. ఏమంటావు సీత? నేనేమంటాను వదిన, ఒకసారి అమ్మా నాన్నల ఇష్టం అడుగుదాం. నువ్వేం దిగులు పడకు అని సీతను అక్కున చేర్చుకుని ధైర్యం చెప్పి తన దృష్టి మార్చింది. సీత వాళ్ళ అమ్మానాన్నలతో మాట్లాడి ఇరువురికి పెళ్లి చేసింది. సీత సంతోషంగా భర్తతో కలిసి పొరుగురు వెళ్ళిపోయింది. పెళ్ళైన తర్వాత సీత గీత అస్సలు కలుసుకోలేదు. ఎవరి జీవితంలో వాళ్ళు తీరిక లేకుండా జీవనం గడపసాగారు. ఈ పల్లెటూరిని పూర్తిగా పక్కన పెట్టేశారు. అలా కొన్ని సంవత్సరాల తర్వాత, ఏమండి, ఈరోజు మనం పట్నం పోయి అలా సరదాగా తిరిగొద్దామండి.
సరే గీత, తప్పక తీసుకుని వెళ్తా. నువ్వు బయలుదేరు.
అలా రాజు గీత పట్టణం బయలుదేరతారు. అదే పట్టణంలో సీత వాళ్ళ ఆయనది పండ్ల వ్యాపారం. సీత వాళ్ళ ఆయనకు అనారోగ్యం కారణంగా ఇంట్లో ఉంటాడు. ఇక చేసేదేమీ లేక సీత ఆ రోజు వ్యాపారం చెయ్యడం కోసం అంగడికనిపోతుంది. ఇంతలో సీత గీత రాజు పండ్ల దుకాణం వైపు రావడం చూసింది. కాని పలకరించలేదు. ఏమమ్మా, కిలో యాపిల్ ఇస్తావా అని అడిగింది. ఇక సీతేమో తక్కెళ్ళలో తూకం వేసి సంచిలో వేసి ఇచ్చింది. అప్పుడు గీత గమనించింది తన చిన్ననాటి స్నేహితురాలు సీత అని. వెంటనే గీత ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోయి సీత అని గట్టిగా కౌగిలించుకుంది. వెంటనే సీత కూడా సంతోషంగా వాటేసుకుని అక్కడే కూర్చొని మాట్లాడుకోసాగారు. సీత, మేం రావడం నువ్వు ముందే గమనించావు కదా, మరెందుకు పలకరించలేదు? అలా ఏం లేదే, ఎంతైనా మీరు ఉన్నవాళ్ళు, మేము లేని వాళ్ళం కదా. మీ ఆయనేమైనా అనుకుంటారేమోనని అందుకే ఏమీ అనలేదు. చచ, అలా అంటావేంటే? ఆయన చాలా మంచి మనిషి. ఆయన ఉన్నవాళ్ళు లేనివాళ్ళు అని నేనన్నానా? చిన్నప్పుడు నిన్ను వదిలి ఒక్క నిమిషం ఉండేదాన్నా? కాదు కదా, నీకు తెలుసు కదా ఆ విషయం. ఆ తెలుసు గీత, కాని అప్పుడు వేరు ఇప్పుడు వేరు కదా. స్నేహంలో ఎప్పుడూ ఎక్కువ తక్కువ అని చూడకు. నన్ను చూడాలనిపిస్తే వెంటనే వచ్చాయి మా ఇంటికి. ఇలా కాదు, మనం కలిసాం కానీ మన ఇంకో మిత్రుల పరిస్థితి ఏంటి?
ఇంకో మిత్రురాలా? అదెవరు గీత? ఎప్పుడు నువ్వు నాతో చెప్పలేదే.
బాబుగారు, మా ఇంకో మిత్రురాలు మరెవరో కాదు, మా పల్లెటూరు. చిన్నప్పటి నుండి మమ్మల్ని చేరదీసి బతుకుని నేర్పింది మా ఊరు. పెళ్ళయ్యాక ఆ ఊరిని వదిలేశాం. మళ్ళీ మనం మన ఊరు పోయి అక్కడంతా తిరిగి అందర్నీ కలిసొస్తే బావుంటుంది.
ఈసారి మన భర్తలతో పాటు ఊరికి వెళ్దామే గీత. వాళ్లకు మనం ఆడుకున్న చోట్లను పరిచయం చేద్దాం.
గీత, నీ స్నేహితురాలు చెప్పింది నిజమే. వెళ్ళి మన ఊరు తిరిగి వద్దాం.
ఇంకేముంది, చిన్ననాటి స్నేహితులు మరలా కలిసి ఒక్కటయ్యారు. వారి వారి భర్తలతో కలిసి వారి పల్లెటూరులో మళ్లీ ఒకసారి మనస్ఫూర్తిగా తిరిగొస్తారు. జ్ఞాపకాలను పోగు చేసుకుంటారు. అప్పట్నుండి వాళ్ళ ఇంటికి వీళ్లు పోవడం, వీళ్ల ఇంటికి వాళ్ళు రావడం, ప్రతి ఏటా వారి ఊరొచ్చి ఊరంతా తిరిగి ఆనందాన్ని వెతుక్కోవడం జరిగేది.
అనగనగా ఒక చిన్న ఊరు. ఆ ఊరిలో రాఘవయ్య కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో రాఘవయ్య భార్య లక్ష్మి, కొడుకు శ్రీను, కోడలు బాను ఉండేవారు. శ్రీనుతో భార్య బాను, ఏవండి, మిమ్మల్ని ఒకటి అడుగుతాను, ఏమీ అనుకోకండి.
ఏంటది?
మనది చిన్నిల్లు కదా, మనకి ఖర్చులు పెరిగిపోతున్నాయి, వచ్చే ఆదాయం కూడా చాలా తక్కువ. కాబట్టి
అయితే ఏం చేయమంటావు?
మీ అమ్మానాన్నల్ని వృద్ధాశ్రమంలో చేర్పించండి, మనకి కూడా ఖర్చులు మిగులుతాయి. ఇంకా వాళ్ళకక్కడ కాలక్షేపం కూడా అవుతుంది. ఎందుకంటే వాళ్ళలాగానే చాలామంది అక్కడ ఉంటారు కదా.
అవును నిజమే, నేను కూడా అలానే అనుకుంటున్నాను. కానీ అమ్మ నాన్నలు ఏమంటారో?
ఏమీ అనుకోరులేండి, మీరిలా చెప్పండి, అప్పుడప్పుడు వస్తాము, మిమ్మల్ని చూసి వెళ్తాము అని చెప్పండి. మనం కూడా అలాగే వెళ్ళి చూసొద్దాంలేండి.
సరే, పనిలో పని, ఇప్పుడే వెళ్ళి అడుగుతాను. నాన్న, ఇక్కడ మీకు కాలక్షేపం లేదు కదా?
ఎందుకు కాలక్షేపం అవడం లేదురా? నా మనవరాలు ఉంది కదా, దాంతో ఆడేసరికి నా కాలక్షేపం అవుతుంది. నాకు సమయం కూడా తెలియడం లేదు.
వచ్చే సంవత్సరం దాన్ని బడిలో చేర్పిస్తాం. ఇంకా తెల్లవారు బడికెళ్ళి సాయంకాలం ఇంటికి వస్తుంది. ఈలోగా తమకు కాలక్షేపం చాలా కష్టం.
అయితే ఇప్పుడు ఏం చేయమంటావురా?
అది నాన్న, మీకొకటి చెప్తాను, బాధపడకండి.
ఇంతవరకు వచ్చావు, చెప్పకుండా ఉంటావా? చెప్పు, పర్లేదు.
నిన్ను అమ్మని వృద్ధాశ్రమంలో చేర్పించాలనుకుంటున్నాం, నేను బాను. ఏమంటారు?
మంచి ఆలోచనరా. నేనే నిన్ను అడుగుదాం అనుకున్నాను, నువ్వే అడిగావు.
నిజమా నాన్న?
నేనెందుకు అబద్ధం చెప్తాను?
సరే అయితే రేపే దిగబెడతాను, మీరు అన్నీ సర్దుకోండి.
శ్రీను ఆ గది నుండి వెళ్ళిపోయాక లక్ష్మి రాఘవయ్యతో, అదేంటండి వాడికలా చెప్పారు? మనమేంటి వృద్ధాశ్రమానికి వెళ్ళడమేంటి? అసలు మనం అలా అనుకోలేదు కదా.
అవును నిజమే, కానీ వాడికి ఓ ఆలోచన వచ్చింది, మనల్ని వృద్ధాశ్రమంలో ఉంచాలని. వాడికి ఆ ఆలోచన వచ్చాక అది ఇంకా మారదు. ఇప్పుడు మనం వెళ్ళమనంటే వాడు బాధపడతాడు.
మీరు ఇంత ధైర్యంగా ఉంటారు కదా, మరి కళ్ళల్లో నీళ్లెందుకు తిరుగుతున్నాయి?
కష్టపడి ఈ ఇల్లు కట్టించాను లక్ష్మి, కష్టపడి సీనుని పెంచాం. వాడేదైనా మంచి ఉద్యోగం సంపాదించాక మనల్ని బాగా చూసుకుంటాడనే నమ్మకంతో ఉన్నాను ఇన్ని రోజులు. ఆడుప్పుడు ఇలా చేస్తాడని అనుకోలేదు.
బాధపడకండి, వాడికి మనల్ని వృద్ధాశ్రమంలో చేర్పించాలనే ఆలోచన వచ్చాక మనం ఇక్కడ ఉండడం వృధా. వాడు చెప్పినట్టే వృద్ధాశ్రమానికి వెళ్ళిపోదామండి. మరుసటి రోజు శ్రీను రాఘవయ్యతో,
అమ్మా, నాన్న బయలుదేరారా?
అన్నీ సర్దుకున్నాన్రా, పదింకా.
అలా కారులో శ్రీను, భాను రాఘవయ్యను, లక్ష్మిను వృద్ధాశ్రమం వరకు తీసుకుని వెళ్లారు. వృద్ధాశ్రమం రాగానే కారు డోరు తీశాడు శ్రీను.
నాన్న, ఈ వృద్ధాశ్రమం నడిపిస్తున్న వ్యక్తితో నేను నిన్ననే మాట్లాడాను. ఇంకా మీరు నిశ్చింతగా లోపలికి వెళ్ళండి. నేను, భాను, మీ మనవరాలు వచ్చేవారం వచ్చి కలిసి వెళ్తాం.
అదేంటి లోపలికి రావా?
ఇంకెందుకు నాన్న, అతనితో మాట్లాడాను కదా, ఇంకా నాకేం పని లేదు లోపలికొచ్చినా.
నాకెందుకో భయంగా ఉందిరా.
వింతగా మాట్లాడకండి నాన్న, మీరేమైనా చిన్నపిల్లడా లేదా ఇదేమైనా బడినా? వాళ్ళు 3 పూట్లా భోజనం పెడతారు, తిని చక్కగా ఉండండి.
సరే బాబు, వెళ్ళిరా.
శ్రీను వెళ్ళిపోయాక, ఎందుకండి కన్నీళ్లు పెట్టుకుంటున్నారు? ఇలాంటి కొడుకును కన్నందుకు మనం బాధపడాలి.
చచ్చా, అలా మాట్లాడుకో. నా కొడుకు బంగారం. ఏదో కోడలు చెప్పిన మాటలు విని ఇలా మనల్ని ఇక్కడ చేర్పించాడు. చిన్నప్పుడు అన్నీ బళ్ళో చేర్పించినప్పుడు నా చెయ్యి పట్టుకొని ఏడ్చాడు, నేను వెళ్ళను నాన్న అని. అప్పుడు ఆడు ఏడుస్తుంటే నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కానీ ఆడి భవిష్యత్తు బాగుంటుందని నన్ను నేను సర్ది చెప్పుకొని ఆడిని బళ్ళో దిగబెట్టి వెనక్కి చూడకుండా ఇంటికొచ్చాను.
అవునండి, ఏం కావాలన్నా చాలా మారం చేసి సాధించుకునేవాడు.
సరే పద లోపలికి.
రాఘవయ్య, లక్ష్మి కొన్ని రోజుల తర్వాత వృద్ధాశ్రమంలో అలవాటు పడ్డారు. అదే వృద్ధాశ్రమంలో ఉంటున్న రంగయ్యతో రాఘవయ్య,
ఏంటి రంగయ్య, 2 రోజుల నుండి ఎదురు చూస్తున్నావు? నా కొడుకుని చూసి చాలా రోజులయ్యింది. ఆడొస్తాడని ఎదురు చూస్తున్నాను. అవునా? నా కొడుకును కూడా చూడాలనుంది, కానీ ఆడు కూడా ఇంకా రాలేదు.
అటుగా వెళ్తున్న సీనయ్య రాఘవయ్య రంగయ్య మాటలు విని,
మనం ఎదురు చూస్తుండడం తప్పించి వాళ్ళు మన దగ్గరకు రారు. అదేంటి అలా అంటున్నావు? అలా ఏం లేదులే. అవునా? సరే అయితే నీ కొడుకు నిన్ను దిగబెట్టి ఎన్ని రోజులవుతుంది? నెల రోజులవుతుంది. ఇక్కడే నీకు అర్థం అవడం లేదా? వాళ్ళు మనల్ని చూడాలనుకుంటే ఇంట్లో ఉంచి చూసుకుండేవారు, కానీ ఇలా వృద్ధాశ్రమంలో వదిలేశారంటే దానికి అర్థం ఏంటి? నువ్వు అన్నది నిజమే, కానీ ఎందుకు ఇలా వాళ్ళు మారిపోతారు? ఇదే లోకం తీరు రాఘవయ్యా. మనవి విసిరేసిన బ్రతుకులు. మన బ్రతుకుల్ని ఇలా రోడ్డు మీదకి విసిరేసింది ఎవరో కాదు, మనం కని పెంచిన మన కొడుకులు. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడిన తర్వాత మన కష్టం వాళ్ళకి అర్థం కాదు. మనం పడిన కష్టం అంతా మర్చిపోతారు.
శ్రీను కూతురు రోజా శ్రీనుతో, నాన్నా, నానమ్మ తాతయ్య ఎక్కడా? వాళ్ళని చూసి చాలా రోజులైంది. వాళ్ళని చూడాలని ఉంది నాన్నా.
సరే, రేపు నిన్ను అక్కడికి తీసుకెళ్తాను.
ఇంతలో శ్రీను ఇంటికి స్నేహితుడు రాము వచ్చాడు.
అరే సీను, బావున్నావా? మీ అమ్మా నాన్న బావున్నారా? ఎక్కడున్నారు వాళ్ళు?
వాళ్ళు బాగున్నారా, కానీ వాళ్ళు ఇప్పుడు ఇంట్లో ఉండడం లేదు.
అవునా, మరెక్కడుంటున్నారు?
వాళ్ళని వృద్ధాశ్రమంలో చేర్పించానురా. అసలే ఖర్చులు బాగా పెరిగిపోయాయి. వాళ్ళు అక్కడ ఉంటే నాకు ఖర్చులు మిగులుతాయనే ఉద్దేశంతో వాళ్ళని అక్కడ చేర్పించాను.
నీకసలు బుద్ధుందారా? నువ్వేం చేస్తున్నావో నీకేమైనా అర్థమవుతుందా? మీ నాన్న నిన్ను ఎంత కష్టపడి పెంచాడో నీకు ఆ విషయం గుర్తుందా?
నేను కావాలని చేయలేదురా, వాళ్ళ ఖర్చులు భరించలేక అక్కడ చేర్పించాను.
అలానే వాళ్ళు కూడా నిన్ను పెంచలేమని చెప్పి నిన్ను వదిలేయలేదు కదా. మీ నాన్న పడిన కష్టం నువ్వు మర్చిపోయావేమో గాని నేను మర్చిపోలేదు. చిన్నప్పటి నుండి చూస్తున్నాను కదా, మీ నాన్నగారిని ఆరోగ్యం సహకరించకపోయినా పనికి వెళ్ళి పని చేసుకుని వచ్చేవారు. 4 డబ్బులు సంపాదిస్తే నీ చదువుకు అవుతుందని అతను కష్టపడి నిన్నీ స్థాయికి తీసుకొచ్చాడు. కాని నువ్వేం చేశావు? అతనికి ప్రశాంతమైన జీవితాన్ని బహుమతిగా నువ్వివ్వాలి. కాని ఈ వయసులో కూడా వృద్ధాశ్రమంలో పడేసి కష్టపెడుతున్నావు. వృద్ధులు చిన్నపిల్లలతో సమానంగా, చిన్నపిల్లలను ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో తల్లిదండ్రుల్ని అంతే జాగ్రత్తగా చూసుకోవాలి. ఆస్తులు పోతే మళ్ళీ తిరిగి సంపాదించుకోగలము, కానీ తల్లిదండ్రులను కోల్పోతే తిరిగి సంపాదించుకోలేము. నువ్వే కాదు, ఈ ప్రపంచంలో చాలామంది తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో చేర్పించి బాధ పెడుతున్నారు.
నన్ను క్షమించరా, రేపే అమ్మా నాన్న ఇంటికి తీసుకొస్తాను.
నేను నిన్ను క్షమించడం కాదు, కేవలం నేను నీకు నువ్వు మర్చిపోయిన మంచిని మాత్రమే చెప్పాను. నిన్ను క్షమించాల్సింది మీ అమ్మా నాన్నలు. వెళ్ళి వాళ్ళ క్షమాపణ చెప్పి తిరిగింటికి తీసుకునిరా.
శ్రీను వృద్ధాశ్రమంలో తండ్రి రాఘవయ్యతో,
అమ్మా, నాన్న, నన్ను క్షమించండి. మీరు నా కోసం పడ్డ కష్టమంతా మర్చిపోయి మిమ్మల్ని ఇక్కడ చేర్పించాను.
నీ మీద నాకెప్పుడూ కోపం లేదు, కానీ నువ్వు మమ్మల్ని అర్థం చేసుకుని మళ్ళీ వచ్చావు చూడు, చాలా సంతోషంగా ఉంది.
అవును నాన్న, మిమ్మల్ని బాగా చూసుకుంటాను, ఎప్పుడూ కష్టపెట్టకుండా.
చూడు నాన్న, నువ్వు మమ్మల్ని ఇలా వృద్ధాశ్రమంలో చేర్పించావు, కానీ నిన్ను చూసి రోజా ఏం నేర్చుకుంటుంది? నువ్వు మమ్మల్ని వృద్ధాశ్రమంలో చేర్పించినట్టు అది కూడా నిన్ను వృద్ధాశ్రమంలోనే చేర్పిస్తుంది కదా. పిల్లలను ఆరోగ్యమైన వాతావరణంలో పెంచాలి. మాలాంటి వాళ్ళు ఇంట్లో ఉంటే కదా వాళ్ళకి మంచి చెడ్డలు చెప్పేది.
అలా రాఘవయ్య, లక్ష్మి తిరిగి ఇంటికి వెళ్ళిపోయారు. అక్కడి నుండి సంతోషంగా బతికారు. ఇప్పటి సమాజంలో చాలామంది బతుకు పరుగులో పడిపోయి తల్లిదండ్రులను పట్టించుకోవడం మానేస్తున్నారు. తల్లిదండ్రులు ఉంటేనే పిల్లలకు జీవితం. అలా పిల్లలు ఒక స్థాయికి ఎదిగాక తల్లిదండ్రులను మర్చిపోవడం అది తల్లిదండ్రులకు చాలా దుర్భరమైన జీవితం. కాబట్టి ప్రతి ఒక్కరూ తల్లిదండ్రుల కష్టాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు బ్రతికినంతకాలం కష్టపెట్టకుండా చూసుకోవాలి.